జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మరొక వాస్తు పద్యంతో ప్రారంభిద్దాం. ఈశాన్యమందున మరుగుదొడ్డి ఉండిన ఈశుడైనా నిన్ను బాగు చేయలేడు. ఈశాన్యమే ఇంటికి ఐశ్వర్యంబు కాదా? వాస్తు వమ్ము కాదు, వాస్తురెడ్డి మాట వాస్తవము. ఈశాన్యంలో మరుగుదొడ్డి ఉండడం అనేది మనిషి యొక్క ఇంటి యజమానికి ముఖ్యంగా అనారోగ్య హేతువు. దీర్ఘకాలిక అనారోగ్యాలు ఎక్కువగా ఈశాన్యంలో మరుగుదొడ్డి ఉండడం వలన వస్తాయి. సో ఇప్పుడు మనము మరొక ముఖ్య విషయం ఏమిటంటే, పశ్చిమ రోడ్డు కలిగిన ఇంటికి కొన్నిసార్లు కొన్ని ఇండ్లకు నేను పశ్చిమ నైరుతిలో గేటు లేదా సింహద్వారం ఉండడం చూశాను. దీనివలన ఎలాంటి అశుభ ఫలితాలు ఇంటి యజమానికి కలుగుతాయో తెలుసుకొని తద్వారా మనం ఆ దోషాలను సవరించుకునే అవకాశం ఉంది. ఈ వీడియోని జాగ్రత్తగా గమనించండి. ఇది పశ్చిమ రోడ్డు కలిగిన ఇల్లు. నేను కొన్ని ఇళ్ళను పరిశీలించినప్పుడు వాళ్ళ ఇంటికి పశ్చిమ నైరుతిలో సింహద్వారం చూడడం జరిగింది. ఇది నీచ స్థానం కాబట్టి పశ్చిమ నైరుతి అశుభ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఇది కూడా ఇంటి యజమాని మీదనే చూపిస్తుంది. పిల్లలు కానీ భార్య కానీ వాళ్ళ మీద ఎఫెక్ట్ చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇంటి యజమాని మీదనే తొంభై శాతం ప్రభావము ఉంటుంది. కార్ పార్కింగ్ కోసం అని దగ్గరగా ఉంటుందానో లేకపోతే ఇక్కడ నైరుతిలో గేటు పెట్టడం జరుగుతుంది. నైరుతిలో గేటు ఉంది కదా ఇంట్లోకి వెళ్ళొచ్చు అని ఇలా కొంత కొన్ని ఇళ్ళకు నేను చూడడం జరిగింది. ఇది చాలా ఇబ్బందులను కలిగిస్తుంది. ముఖ్యంగా నైరుతి దోషం ఎప్పుడు కూడా సడన్ గా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. అప్పటి వరకు బాగున్న పరిస్థితులు మరుక్షణంలోనే తలకిందులు అయిపోతాయి, షేర్ మార్కెట్ లాగా. మంచి ఆరోగ్యంగా ఉన్న కొన్ని సంవత్సరాలు ఆరోగ్యంగా ఉన్నటువంటి ఇంటి యజమాని సడన్ గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడము, హాస్పిటల్లో జాయిన్ అవి కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి మళ్ళీ జీవితాంతం టాబ్లెట్లు మింగాల్సిన పరిస్థితి ఏర్పడము అలాంటివి జరుగుతుంది. అలాగే డ్రైవింగ్ బాగానే చేస్తాడు, అయినా కూడా సడన్ గా యాక్సిడెంట్ జరుగుతుంది, చనిపోవడం జరుగుతుంది, లేదా కాలో చెయ్యబోతుంది, అంప చేయి మీద ఉండొచ్చు, అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. లేదా పక్షవాతం రావచ్చు. పక్షవాతము అనేది ఈశాన్య దోషానికి సంబంధించింది. ఇక్కడ ఏంటంటే నైరుతి సడన్ గా మన ప్రాణాలను తీసేయడానికి అవకాశం ఉంటుంది. మనము చెప్పినట్టుగా పశ్చిమ నైరుతిలో సింహద్వారము ఇంటి యజమానికి నరక ద్వారం. సో మనము దీనిని గుర్తించి ఈ కొంచెం వాస్తు మీద అవగాహన పెంచుకోవడం వలన నేను మనం ఏం చేయాలంటే వెంటనే ఇక్కడ గేట్ని రెండింటిని తీసివేయాలి, గేట్ని మూసివేయాలి.
పశ్చిమ వాయువ్యంలో ఒక గేటు తెరుచుకోవాలి కారు పోవడానికి. ఇక్కడ ఉన్న పశ్చిమ నైరుతిలో ఉన్నటువంటి సింహద్వారాన్ని మూసివేయాలి. ఇప్పుడు మన ఇంట్లోకి వెళ్ళడానికి పశ్చిమ వాయువ్యంలో ఒక సింహద్వారాన్ని తెరుచుకోవాలి. దీనికి ఎదురుగా ఒక చిన్న గేటు, ఇది కారు పోవడానికి పెద్ద గేటు. ఇప్పుడు వాస్తు నైరుతి పెరిగినటువంటి దుష్ఫలితాలు ఆగిపోతాయి, శుభ ఫలితాలు అనేది ప్రారంభమవుతాయి. సో ఇలాంటి మన అవగాహన కలిగి ఉండడం వల్ల మన ఇంటి వాస్తు దోషాలని ముందు తొలగించుకొని ఆ తర్వాత వాస్తు పండితులు పిలిపించి మిగతా మార్పులు చేసుకోవచ్చు. ఇలాంటి అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది. జై శ్రీరామ్.